శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ నాలుగో రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులకు అభయం ఇచ్చారు. సర్వభూపాల అంటే విశ్వానికే రాజని అర్థం. అంటే శ్రీవారు సకల దిక్పాలకులకు రాజాదిరాజనే భావం. తూర్పు దిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరుతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్టదిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజస్కంధాలపై హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారు. ఇక ప్రస్తుతం బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. లైవ్ చూద్దాం.
భూపాలుర యొక్క గర్వమును కర్వము చేస్తూ మొత్తాన్నంతటినీ కూడా నేనే నియమిస్తూ ఉన్నాననేటువంటి తత్వము సర్వభూపాల వాహనంలో ఉన్నది. అందులో విశేషించి ఈ కాళీయమర్దన ఘట్టము కూడా అలాంటిదే. కాళీయుడనేటువంటి ఆ ఫణము యొక్క గర్వాన్ని పరిపూర్ణంగా నిర్మూలించినటువంటి ఆ గొప్ప తత్వమును ఈ రోజున సర్వభూపాల వాహనంపై అలంకృతుడైనటువంటి ఆ గోవిందుడు మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ పది ఫణములతో కూడినటువంటి ఆ సర్పము యొక్క గర్వాన్ని పరిపూర్ణంగా ఆ భగవంతుడు బాలకృష్ణుడు ఎంతో నిర్మూలించాడు అని మనం పురాణం ఎంతో చక్కగా తెలుసుకుంటూ ఉన్నాం. ఆ ఫణము యొక్క ఆ చక్కనైనటువంటి ఆ పాము యొక్క ఆ సర్పము యొక్క పది ఫణములు ఏమిటి అంటే ఇక్కడ మనం ఒక తాత్విక దృష్టితో చూడవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. అదుగో ఆ మలయప్ప కృష్ణావతారంలో ఈ రోజున కాళీయమర్దన రూపంలో మనకు దర్శనమిస్తూ ఉన్నాడు కదా. ఆ కాళీయమర్దన ఆ సర్పము యొక్క పది ఫణములు ఏమిటి అంటే మన శరీరములో ఉండేటువంటి దశవాయువులు ఏవైతే ప్రాణోపాన వ్యానోదాన సమానములు, నాగ కూర్మ కృకర దేవదత్త ధనంజయ అనేటువంటి దశవాయువులు ఏవైతే మన శరీరంలో ఉన్నాయో ఆ దశవాయువులు కూడా ఎలాంటివి అంటే విషమును చిమ్ముతున్నటువంటి ఆ కాళీయుని యొక్క పది ఫణముల వంటివి ఈ దశవాయువులన్నీ కూడాను. మరి వీటన్నింటినీ కూడా సరైనటువంటి మార్గంలో ఉంచుకున్నట్లయితే, భగవదధీనంలో ఉంచినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళి భగవద్ అనుగ్రహంతో మనం ముక్తిని పొందగలుగుతాం. లేదంటే గర్వముతో తొణికిసలాడుతూ పాము ఏ విధంగా అయితే బుసలు కొడుతూ గర్వముతో ఉంటుందో అలా ఉండిపోవలసి వస్తుంది.
కనుక మనలో ఉండేటువంటి ఆ దశవాయువులను కూడా పరమాత్మయే, ఇదిగో ఈ కాళీయమర్దనుడుగా ఉన్నటువంటి ఆ పరమాత్మయే, శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కూడుకొని ఉన్నటువంటి ఈ గోవిందుడే నియమిస్తూ మనల్ని కూడా చక్కనైనటువంటి ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళేటువంటి భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు అనేటువంటి గొప్ప తత్వము ఈ రోజున ఎంతో చక్కగా సర్వభూపాల వాహన అలంకారములో మనకు తెలియవస్తూ ఉన్నది. అంత గొప్పది మరి ఆ స్వామివారి యొక్క లీలా విశేష రూపాలన్నీ కూడా అలాంటివే. అందులోనూ కూడా తన వారికి కీడు కలుగుతూ ఉంటే భగవంతుడు చూస్తూ ఉండలేడెప్పుడూ కూడా. ఆయన ఆ కాళీయుడనేటువంటి ఫణము ఒక కొలనులో ఉండి విషాన్ని విరజిమ్ముతూ ఉంటే తనతోటి గోపబాలురకి, తను పాలిస్తూ ఉన్నటువంటి గోవులకి ఎక్కడ ప్రాణహాని కలుగుతుందో అని ఎంతో కోపోద్రిక్తుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ ఆ కొలనులో ఎలా దూకాడో పోతనామాత్యులు వారు వర్ణన చేస్తారు. కటి చేలంబు బిగించి పింఛమున జక్కుంగొప్పు బంధించి దోస్థట సంస్ఫారలమాచరించి చణద్వంద్వంబు గీలించి తత్కుట శాఖాగ్రము మీద నుంచి యురికెన్ గోపాల సింహంబు దత్తటముల్మ్రోయ హ్రదంబులో గుభగుభద్వానంబను నందబున్. ఎంత గొప్పగా వర్ణన చేస్తూ ఉన్నారు. కటి చేలంబు బిగించి తనకుండేటువంటి ఆ కండువాని ఒకసారి నడుముకి గట్టిగా బిగించాడు. ఆ దీని సంగతేమిటో, ఈ గర్వమునేమిటో పోగొట్టాలని భగవంతుడు కృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు కటి చేలంబు బిగించి పింఛముంజక్కుంగొప్పు బంధించి చాలా చక్కగా తనెప్పుడూ కూడా అలంకరించేటువంటి ఆ పింఛాన్ని కొప్పులో కాస్త గట్టిగా దోపాడు, దూకుతున్నప్పుడు అది ఎక్కడ ఊడి పడిపోతుందో అని. పింఛముంజక్కుంగొప్పు బంధించి దోస్థట సంస్ఫాలనమాచరించి తనకుండేటువంటి శక్తిని ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ తన యొక్క భుజములు తానే ఒకసారి బలంగా తట్టుకొని చరణద్వంద్వంబు గీలించి రెండు కాళ్ళు కూడా ఒక దగ్గరికి చేసి తత్కుట శాఖాగ్రము మీద నుండి యురికెన్ గోపాల సింహంబు. ఒక సింహము వేటాడేటప్పుడు ఆ జంతువు మీద ఎలా ఎగిరి దూకుతుందో అలా కొలనులోకి కాళీయమర్దనని చెయ్యడానికి, ఆ కాళింది యొక్క గర్వమును కర్వము చెయ్యడానికి కృష్ణ పరమాత్మ దూకాడట. అటువంటి పరమాత్మ యొక్క దర్శనం నేడు చేసుకుంటూ ఉన్నాం. చక్కనైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందుదాము.